హలో మమ్మ, మీకోసం క్రేజీ అంటే క్రేజీ ఆవులను తీసుకొచ్చేసాను మమ్మ. ఈ ఆవులు వచ్చేసి జెర్సీ ఆవులు. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ పోతుంది మమ్మ. లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపు. పని అయితే పక్క నల్లబట్ట ఆవు లెఫ్ట్ సైడ్. ఇది ప్రజెంట్ 6 మంత్స్ ప్రెగ్నెంట్, అంటే 6 నెలల కడుపుతో ఉంది మమ్మ. 6 నెలల కడుపుతో ఉంది. పని అయితే పక్క మమ్మ. ఆవులు వచ్చేసి జెర్సీ ఆవులు చూసుకోండి మమ్మ. ఇది లెఫ్ట్ సైడ్ అంటే ఎడమ వైపు అంటే దాపల. ఈ దూడ వచ్చేసి కర్ర అవుది మమ్మ. ఇది రైట్ సైడ్ పోతుంది. పని అయితే పక్క మమ్మ. ఇది నల్లావు రైట్ సైడ్. రైట్ సైడ్ అంటే పొలుపల అంటే కుడివైపు. పని అయితే పక్క మమ్మ. చూసు, ఇది జెర్సీ ఆవులు. ఆవులు వచ్చేసి ఎన్మన్బెట్ల గ్రామం, కొల్లాపూర్ మండల్, నగర్ కర్నూలు డిస్టిక్ దగ్గర అయితే ఉన్నాయి మమ్మ. మేమైతే సేలింగ్ చేస్తుంటాం మమ్మ. మా దగ్గర ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కోడెలు, ఎద్దులు, ఆవులు all available any time. రెండు మూడు జతలు అయితే ఉంటాయి మమ్మ. కావాల్సిన వాళ్ళ కింద నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోవచ్చు. రేటు విషయానికి వచ్చేస్తే మమ్మ 1,10,000గా చెప్తున్నాం రేటు. ఇక్కడికి వచ్చి చూస్తే తగ్గొచ్చు మమ్మ, 10 అటు ఇటు చూసి ఇచ్చేస్తాం. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మమ్మ. ఆ ఛానల్ నేమ్ వచ్చేసి watching bulls Suresh channel మమ్మ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి మమ్మ. Thank you.